ఆ బొట్లు ఇవాళ నేను పోలే.
ఏంటివి?
ఈ బొట్లు, ఈ బొట్లు.
లే సంజు, అడ్డంలే. కలకుండ ఎప్పుడెప్పుడు పెడతారా కలకుండకు?
బోనాలకు పెడతారు.
ఆ. ఆ సున్నం నిండుగా పెట్టు, చిక్కగా. ఆ. బోనాలకు ఇంకా ఉగాదికే.
ఉగాదికి.
ఆ.
ఇవన్నీ
అక్కడ దాపెట్టుకో.
మొక్క మొక్కాటికి.
మొక్కార్తి బోనాలు రెండు ఒకటేగా. చీ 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 చీ. చీ. పలిగిందట ఇంకా.
ఇక్కడ మా అమ్మ అయితే కూరాడుకు అయితే పూజిస్తుంది. మన తెలంగాణ సాంప్రదాయం కూరాడుకు పూజించడం అనేది.
దీంట్లో కల్లి ఉందా? మళ్ళీ ఉత్తకుండకే పూజిస్తా? ఖాళీ కుండకే పూజిస్తావా అంటున్నా.
ఇంకా కూరాడు పూజ అయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే నైవేద్యం అయితే పెడుతుంది, బెల్లం అన్నము. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా అంతేనండి, కూరాడును పూజించడం అనేది మన తెలంగాణ సాంప్రదాయం కదా. మరి మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా? నాకు చేసినట్లయితే కామెంట్ అయితే వేయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Bye bye.